హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను ఫ్రెండ్స్. అయితే ఎనిమల్ని చూసారా ఫ్రెండ్స్? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు ఎవరైనా చూసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని పేరు వచ్చి దేవాంగ పిల్లి, ఇంకా నంగనాచి, పిగ్మీ, నైట్ మంకీ, మూడు జానల మనిషి అనే నాలుగు పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగే కదా, ఒకటి రెండు మూడు నాలుగు పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికైతే. ఇది చెట్టు పైకి ఎక్కుతూ ఎక్కుతూ పాపం పడిపోద్ది ఫ్రెండ్స్. ఆ గుంపులోంచి తప్పించుకొని వచ్చినట్టుంది వీళ్ళ సైట్లోకి, మా అల్లుడు గారి సైట్లోకి, అడవిలో నుంచి ఎక్కడి నుంచి వచ్చేసిందో వచ్చేసింది, బిత్తరపోయింది పాపం. ఆ చెట్టు ఎక్కింది చూడండి పాపం, దానికి గ్రిప్ దొరక్క ఆడ నుంచి పడిపోద్ది ఫ్రెండ్స్. అసలు ఏం చెట్టు ఇది, నేరేడు చెట్టు లాగుంది ఫ్రెండ్స్. నేరేడు చెట్టు ఏమో, నేరేడు చెట్టే. ఆడ నుంచి పడిపోద్ది అంత ఎత్తు నుంచి. గబగబా మళ్ళీ అక్కడ పని వాళ్ళు వచ్చి చూసేటప్పటికి మళ్ళా ఎక్కేసింది రెండోసారి. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, చూడండి అది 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 అయ్యయ్యో పడిపోయింది ఫ్రెండ్స్ పాపం. కానీ ఏం కాలేదు ఫ్రెండ్స్, మళ్ళీ ఎమ్మడి ఎక్కింది. పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఉంది ఇది. దీనికి మనిషి బుద్ధులు ఉన్నాయి, ఎనిమల్ జంతువు బుద్ధులు ఉన్నాయి దీనికి. అమ్మ చాలా పట్టుదల ఉంది ఫ్రెండ్స్ దీనికి. చూస్తూ ఉండండి, మళ్ళీ కూడా పడిపోద్ది ఫ్రెండ్స్ ఇది. చూస్తుంటే మనకే అసలు అయ్యో అనిపిస్తుంది. అంత ఎత్తు నుంచి చూడండి ఎంత ఎత్తు ఉందో కదా. కాకపోతే కింద మట్టి ఉంది కాబట్టి కొంచెం పర్వాలా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. దీని గురించి మీకేమైనా తెలుసేమో, ఇది నాకైతే తెలియదబ్బా, ఇప్పుడే చూస్తున్నా. అద్దుగో మళ్ళా పడిపోయింది పాపం, అయ్యో మళ్ళీ పడిపోయింది ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళు సర్లే అని తీసుకెళ్ళి ఒక బకెట్లో పెట్టి అంత ఫ్రూట్స్ పెట్టారంట. నైట్ అంతా అసలు ఏం తినకుండా అది చూస్తూనే ఉంది. ఇంకెందుకు లేదు దిగులు పడిపోతుంది అనేసి తీసుకొచ్చి దూరంగా వదిలిపెట్టేశారంట. అది చెట్టు ఎక్కి మళ్ళీ వెళ్ళిపోయింది. అయితే అంతే కదా ఫ్రెండ్స్, అది దాని గుంపులోంచి తప్పించుకొని వచ్చింది. ఇక్కడ ఇమడలేదు కదా, అవి ప్రశాంతంగా స్వేచ్ఛగా తిరిగే జంతువులు కాబట్టి ఇక్కడ మనం పట్టుకున్నా ఉండవు, వెళ్ళిపోతాయి కదా. అదిగో చూడండి వెళ్ళిపోతూ ఉంది. ఇదైతే సన్నగా ఉంది కాబట్టి చెట్టు వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్. అదే ముందు రోజు రాత్రి.